శ్రీ మార్కండేశ్వర ఓంకార విశ్వేశ్వర మరియు అయ్యప్ప స్వామి వారి దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్, ట్రస్ట్ బోర్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ గా అగ్గాల గాయత్రి సుబ్రహ్మణ్యం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బడేటి చంటి మాట్లాడుతూ కమిటీ సభ్యులందరూ కలిసి గుడి ప్రతిష్టను పెంచి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఇడా చైర్మన్ శివప్రసాద్, టీడీపీ నగర president Chode Venkataratnam, TDP division incharge Tavva Arunakumari, Janasena party division incharge Nagireddy Kasinaresh తదితరులు పాల్గొన్నారు.
పంతులు గారు ఒకసారి. అనయ్య, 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 మా వైపు తిరగండి అన్నయ్య.
గొన్నాపత్ర మునుగుండు గొన్నాపత్ర హరికృష్ణ
ఇలా చూడండి బాబు.
మెంబర్లు ఏలూరు శాసనసభ్యులు శ్రీమతి సభ్యులందరూ కూడా 12వ డివిజన్ జనసేన అలాగే మన దక్షిణ పూజ వెంకటేశ్వర మేము అడగగానే ఆయన మారు మాట్లాడి అప్పచెప్పండి అని చెప్పేసి అని వెంటనే వాళ్ళు ఉన్న తర్వాత ఎలా చైర్మన్ ప్రమాణ స్వీకారం అయింది. ప్రప్రథమ
నువ్వు రాట్లా సాయి.
అన్నా, నువ్వు ముందు రావాలి, వెనక్కి వెళ్ళిపోతున్నావు. అక్క చూడక్క, 20 సార్లు పిలిచాడు మైక్లో.
అన్నారు. పూంచటి రాజా
అన్నా అన్నా
గారికి అభిమాన సంఘం
దగ్గర రండి, దగ్గర రండి.
ప్రాచీనమైంది. మరి మొట్టమొదటిసారిగా మేము ఏదైతే కూటమి జనసేన ఒకటి, తెలుగుదేశం ఒకటి, బీజేపీ ఒకటి అనేది కాదు, కూటమి సభ్యులందరం కూడా మేము కుటుంబ సభ్యుల్లాగానే ఎప్పటి నుంచో కలిసిమెలిసి తిరుగుతున్నాం. మొన్న ఎలక్షన్లో ఇంకా గట్టిగా మా బంధం ఏర్పడింది. ఈ బంధం అనేది కలకాలం ఉంటది డెఫినెట్ గా. మరి ఆలయాల విషయంలో కూడా కొత్తగా ఏర్పడిన చైర్మన్లు అవ్వచ్చు, కమిటీ సభ్యులు అవ్వచ్చు, అధికారులతో సమన్వయం చేసుకుంటూ భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ఆలయ ప్రతిష్టను కాపాడవలసిన బాధ్యత వాళ్ళందరి మీద కూడా ఉంది. వీళ్ళందరూ ఆ విధంగా కాపాడుతూ ఎప్పుడు కూడా రాని ప్రజలు కూడా ఈ గుడిలో అంత విశిష్టతగా జరుగుతుందంట అంత చూసుకుని ఏలూరు ప్రజానీకం అంతా కూడా ఈ ఆలయానికి వచ్చేటట్టుగా చూడవలసిన బాధ్యత ఈ కమిటీ తీసుకుంటుందని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ మార్కండేయ స్వామి యొక్క ప్రతిష్టతను ఏలూరు ప్రజానీకానికి అందరికీ తెలుసు. చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా ఈ గుడిలో ఆ విధంగా జరుగుతుందంట అనేది చెప్పుకునేటట్టుగా వీళ్ళందరూ కూడా చేయవలసిన బాధ్యతను తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ విధంగా వాళ్ళు చేస్తారని చెప్పి వాళ్ళు ఏదైతే ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసింది గుడి ఇది కాబట్టి మార్కండేయ స్వామి గుడి చేసిన ప్రమాణ స్వీకారం, ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిన గుడి ఫస్ట్ స్థానంలోనే ఉండేటట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుంచి చాలా ముఖ్యమైనటువంటి ఆబ్లిగేషన్ ఉంది. ముఖ్యంగా బుచ్చిరాజు గారు, ఆయన్ని మేము చాలా ఇబ్బంది పెట్టాము. ఆయనకి ఇవ్వాల్సి ఉండే, కానీ జనసేన వాళ్ళకి రావాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు బుచ్చిరాజు గారికి సర్ది చెప్పి ఇది గాయత్రి గారికి మార్కండేయ స్వామి ప్రసాదంగా వచ్చిందని భావిస్తూ, ఈ మనకి ఏదైతే అవకాశం వచ్చిందో ఈ 2 సంవత్సరాలు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఈ గుడి యొక్క విశిష్టతను మరీ పెంచే విధంగా మీదైనటువంటి ట్రేడ్ మార్క్, మీదైనటువంటి మార్కండేయ స్వామి గుడిలో మీరు ఏదైతే ఈ కార్యక్రమం చేశారో చిరస్థాయిగా ఉండేలాగా చేయాలని కోరుకుంటూ.
అదేవిధంగా ఎక్కడ మన ఏలూరు ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల్లో జిల్లాల నుంచి కూడాను మరి కార్తీక మాసంలో ఎక్కడెక్కడి నుంచో ఎక్కువ హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడాను మన గుడికి కార్తీక పౌర్ణమికి వచ్చి ఎన్నో పూజ కార్యక్రమాలు చేసుకుంటారు. అంత విశిష్టమైన దేవాలయం మన మార్కండేయుడు, ఆయుష్ ప్రదాత మన మార్కండేయుడు. అటువంటి దేవాలయానికి మీరు ట్రస్ట్గా ఏర్పడినందుకు మీకు ఎంతో మీకు ఎప్పుడో భగవంతుడు రాసి పెట్టినటువంటి ఇది వల్లే ఒక ఆశీస్సులతోనే ఈ రోజు మీరు ట్రస్ట్ గా ఏర్పడడం జరిగింది. మీరు ట్రస్ట్ అందరూ కూడా పెద్దల సహకారంతో, ఈవో గారి సహకారంతో, కన్వర్ గారి సహకారంతో, అందరి సహకారంతో కూడా అభివృద్ధి ఎలా చేయాలని చెప్పి మీరు అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
అట్లాగే గాయత్రి గారికి కూడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్న గాయత్రి గారికి, ఇతర కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మీరు ప్రాతినిధ్యం వహించే ఈ సంవత్సర కాలంలో కూడా ఈ గుడి ప్రతిష్టను పెంచే విధంగా, కూటమి ప్రభుత్వం యొక్క విలువ పెరిగే విధంగా అందరూ కలిసికట్టుగా నడుచుకుని ఈ ఆలయ డెవలప్మెంట్ కి అందరూ
కృషి చేయాలి.
కృషి చేయాలని కోరుచున్నాం.
నా ఆహ్వానం మన్నించి వచ్చిన మా సోదరి సోదరీమణులకు, నా ఆత్మీయ బంధువులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ చైర్మన్గా నేను కూటమి నాయకుల పేరు చెడిపోకుండా నా వంతు కృషి చేస్తానని నేను సవినయంగా నిర్ణయించుకుంటున్నాను.
కృషి చేస్తా.
పంపించారు. ఇది నాకు దేవుడి ద్వారా వచ్చిందని అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చైర్మన్ గారికి చేదోడు వాదోడుగా ఉంటానని ఇక్కడ మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.